Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఆలు మసాలా ఇగురు. ఈ తీరులో చేసుకున్నామంటే రోటీ చపాతీలోకే కాదండి, రైస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. రెసిపీ చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముక్క చెదరకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ తీరులో చేసేసుకోవాల్సిందే అండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న బంగాళాదుంపలను ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఒకే సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఈ తీరులో చేసుకున్నామంటే మనకి ముక్క అనేది కరెక్ట్గా అలానే ఉంటుందండి, చెదిరిపోకుండా. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ఈ రెసిపీని ట్రై చేయండి. స్టవ్ని మీడియం హీట్ మీద పెట్టుకొని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆలు అనేది మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే మనకి సరిపోతుందండి. చక్కగా మరి కాసేపు వేపుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేపుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ అనేది తీసేసుకోవాలండి. మనకి డీప్ ఫ్రైకి యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా ఆయిల్ తీసి పెట్టేసుకొని మనకి కర్రీకి సరిపడా ఆయిల్ని వంచుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఇలాచి, 4 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, ఓ ఇంచు దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలా దినుసులు యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని మీడియంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 2 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని ఉల్లిపాయని వేపుకోవాలండి. ఉల్లిపాయ అనేది ఇలా వేగుతున్నప్పుడు ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసేసుకోవాలి. మన ఛానల్లో డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూసేటప్పుడు తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. చక్కగా ఇలా ఆలు వేగుతున్నప్పుడు 2-3 పెద్ద సైజు టమోటాలు మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మనకి ఉల్లిపాయ అయితే ఎక్కువగా వేగనవసరం లేదండి, మీడియంగా వేగితే సరిపోతుందండి ఈ కర్రీకి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, చపాతీ రోటీలోకి కాదండి, వేడి వేడి రైస్లో వేసుకున్నామంటే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా ఈ కర్రీని చేసుకుని తిని తీరుతారండి. అంత మంచి రుచి ఉంటుందండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మనం ఈ మసాలా అంతా మగ్గించేసుకోవాలండి. మనకి మసాలా మగ్గిందంటే ఆయిల్ అనేది కాస్త పైకి రిలీజ్ అవుతుందండి. అలా వచ్చిందంటే మనకి మసాలా చక్కగా కరెక్ట్గా మగ్గిపోయినట్టండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. చక్కగా మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియబెట్టేసుకోవాలి.
మనం మామూలుగా ఆలూ కర్రీ చేసుకునేటప్పుడు ఉడికించి యాడ్ చేసుకుంటామండి. అదేవిధంగా లేదా సన్నగా కట్ చేసి డైరెక్ట్గా కర్రీలో అలా యాడ్ చేసేసుకుంటామండి. కానీ ఈ విధంగా డీప్ ఫ్రై చేసి యాడ్ చేసుకోవటం వల్ల కర్రీ అనేది మంచి రుచితో పాటు ముక్క కూడా చెదరకుండా అలానే ఉంటుందండి. టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుందండి. మటన్కి ఏమాత్రం తీసిపోదండి, అంత మంచి రుచి ఉంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ఈ కర్రీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చక్కగా మనం ఆలూని యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు మగ్గించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనకి గ్రేవీ అనేది ఎంత కావాలో చూసి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. అలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ ఉడికించుకున్నామంటే మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. కాస్త చివరగా కసూరి మేతి యాడ్ చేసుకున్నామంటే ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా భలేగా ఉంటుందండి. మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకున్నామంటే ఎంతో రుచికరమైన ఆలు మసాలా ఇగురు రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.